హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చేనుకైతే వచ్చామండి. ఇంకా అదిగోండి బావ అయితే ట్యాంకీ తగిలించుకొని ఇంకా ముందు అయితే కొడుతున్నాడు. నేనైతే ఇంకా అదిగోండి మొత్తం మందు మొత్తం కలిపేసాను. బావ అయితే అదిగో ట్యాంకీలు ఇప్పుడు మందు కలుపుకొని ట్యాంకీలో పోసుకొని కొట్టేదైతే చూపిస్తాను చూడండి.
మందులు పోసావా?
మరి బావా
ఇది తగులుకుంది సరికి.
మా ఆయన లింగిలో దోపుకున్నాడు దాన్ని.
మందులు పోసావా?
పోయలేదు బావా, అదిగో బకెట్ నిండా నీళ్లు కలిపా.
ఇది వచ్చేసేమో సరే, ఇది వచ్చేసి తెగులుకి, ఇదేమో పురుగుకి, ఇదేమో మన పూత రాలకుండా. మూడింటికి మూడు పోయాలి. ఇలా తిప్పుకో.
కలుపుకోవాలి.
ఒకటి,
ఒకటి,
ఇది రెండు,
అది మూడు.
ఇది మూడు. ఇది లాస్ట్ని పోయి ఈసారి రంగు కలపని ఉండిద్దా?
సరే సరే బావా. ఇంకా మూడు అట్లా కలుపుకొని ఇంకా ట్యాంకీలో పోసుకోవాలా? సరే, కట్ట ట్యాంకీలో పోసుకోవాలండి. మామూలుగా అయితే ట్యాంకీ బాగా తగిలించుకుంటే బాగా బకెట్లు అయిపోయే వాళ్ళు అయితే ఇంకా పైకల్లా పోయొచ్చు. నేనైతే బరువు పట్టకూడదు కదా, అందుకే బావే ఇంకా కింద పెట్టుకొని బావే పోసుకుంటున్నాడు. బావ తోడుకొచ్చినట్టే ఈయన ఇక్కడికి వచ్చి చేసింది ఏమీ లేదు. ఇంకా ఇవ్వండి చుట్టుపక్కల పొలాలే. ఇంక ఈ వీడియో నచ్చితే మా రైతుల కష్టం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.
అప్పుడే కాదు, ముందు కొట్టి చూపించింది
<laughs> సరే అండి బావ.
వీడియో టాపిరి పై ట్యాంక్ పైకి లేపుతుంది.
సరే ట్యాంకీ పైకి లేపి, అయ్యా ఇంజిన్ కూడా ఆగిందిగా.
స్టార్ట్ చేసుకోవచ్చు.
సరే బావ ముందు కొట్టే చూపిస్తాను చూడండి.
స్టార్ట్ చేసినాక ఆపు కాసేపు,
సరేనండి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన తర్వాత బావ అయితే మొత్తం సరే జాగ్రత్త కొట్టు మరి, అట్లా కొట్టాలండి.
అరగంట తర్వాత అల్లాడిచి పెట్టింది.
పాపం బావ అయితే చాలా అల్లాడిపో. సరే బావా. సరేనండి ఇంకా నాలుగు ట్యాంకీలు అయితే ఇంకా అయిపోయింది. త్వర త్వరగా ఇంక ఈ విధంగా కొట్టేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా. Bye bye.